డిసెంబర్ ముప్పై మనకు అతిపెద్ద amavasya. ఇది సామాన్యమైనది కాదు. ఈ amavasya తిథి రోజున కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఏంటంటేనండి తొమ్మిది పదిహేను లోపు ఈ పరిహారం చెయ్యండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక పిల్లల భవిష్యత్ అనేది బాగుంటుంది. అలానే కాకుండా పిల్లలపై ఉండే చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వచ్చేసి ఏంటంటే మంచి ఫలితాలు చూడటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అంటే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటేనండి వారి ఎదుగుదల అనేది చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందని మనకేంటంటే పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి amavasya తిథి రోజున కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాన్ని తప్పక చేసుకోవాలి. అంటే నార్మల్గా ఏంటంటే కనుక మనం చాలా వరకు కూడా మన పిల్లల పరంగా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి, ఏం చేయాలో అర్థం కాదు. అంటే పిల్లలు అంటే కనుక నార్మల్గా ఇప్పుడు మనకు ఇట్లా సంతానం ఉందనుకోండి, చాలా వరకు కూడా వాళ్ళ ఎదుగుదల బాగుండదు. వారికి ఏంటంటే కనుక దిష్టి దోషాలు అధికంగా ఉంటూ ఉంటాయి. ఎవ్వరు చూసినా కానీ మన పిల్లలపై ఏడుస్తూ ఉంటారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక పిల్లల్లో సరిగ్గా అంటే ఇలా ఏంటంటే కనుక చాలా వరకు కూడా పిల్లల్లో సరిగ్గా ఎదుగుదల లేక కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఈ పరిహారం ఏంటంటే కనుక పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి కూడా మనం ఏంటంటే ఒక ముప్పై ఏళ్ళ వరకు కూడా అంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ పిల్లల వరకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అంటే నార్మల్గా ఇరవై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏమి కాదు, చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. అలానే కాకుండా మనకేంటంటే కనుకనండి ఇలా కొడుకులు ఉన్నవారు చేసుకోవాల్సిన పరిహారం ఖచ్చితంగా ఇది సిద్ధించే పరిహారం అని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే కనుక డిసెంబర్ ముప్పైవ తేదీన amavasya ఏర్పడుతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, వంద సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత రోజు అనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఇక్కడ ఏంటంటే కనుక మనకు సోమవారంతో కూడి వస్తుందన్నమాట. సోమవారం amavasya వస్తే దాన్ని సోమావతి అమావాస్యగా పరిగణిస్తారు. ఈరోజు అమావాస్యకు చాలా శక్తి ఉంటుందన్నమాట, చాలా పవర్ ఉంటుందని చెప్పొచ్చు. అంటే అత్యంత పవర్తో కూడి ఇప్పుడు amavasya వస్తుంది. ఈ రోజున ఏంటంటే కనుకనండి మనం గుర్తుపెట్టుకోండి, మన పిల్లల చేత ఒక అంటే మనము మన పిల్లల చేత ఏంటంటే కనుక కనీసం శివుడికి అభిషేకం చేయించినా మనకు ఏంటంటే వారిపై ఉండే చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోయి శివానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అందుకే ఈ రోజునండి మీరు గుర్తుపెట్టుకోండి, నార్మల్గా ఏంటంటే కనుక జీవితంలో అన్ని కష్టాలు అనుభవించాం, అన్ని దరిద్రాలనే మేము అంటే ఎదుర్కొంటున్నాం. చాలా వరకు కూడా అండి జీవితంలో మేము అంటే ప్రతీది కూడా అనుభవించామని బాధపడిపోతూ ఉంటారు కదా కొందరు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక amavasya రోజు ఆ రోజు తెల్లవారుజామున అంటే బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది కదా, ఆ ముహూర్తంలో నిద్ర లేవండి. అలా నిద్ర లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. amavasya కాబట్టి నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండండి. ఆ తర్వాత అలా స్నాన కార్యక్రమాలు చేసుకుని శివుడికి అభిషేకం చేసుకోండి. అలానే కాకుండా శివారాధన చెయ్యండి. ఎందుకంటే ఆ రోజు మనకు సోమవారం amavasya కాబట్టి amavasya రోజు పెట్టే దీప ఆ దీపం ఏంటంటే గనక అష్ట కష్టాలను తీసేస్తుంది. అలానే కాకుండా భగవంతుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని ఇస్తుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తం అంటే బ్రాహ్మీ ముహూర్తం అంటారు, బ్రహ్మ ముహూర్తం అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇదేంటంటే కనుకనండి నార్మల్గా ఈ బ్రహ్మ ముహూర్తం అనేది ఏంటంటే దేవతలు మేలుకునే సమయం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. లేదంటే కనుక మనము చాలామంది కూడా మూడు గంటలకు అని చెబుతూ ఉంటారు, కానీ మనకేంటంటే కనుక మూడు గంటల నలభై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాల నుంచి ప్రారంభమై నాలుగు గంటల ఇలా నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఉంటుందన్నమాట. దీన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ బ్రహ్మ ముహూర్తం అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా చాలా వరకు కూడా ఏంటంటే మన జీవితంలో ఒక మెరికల్ని సృష్టించడానికి ఉపయోగపడే అంటే ఇది అద్భుతమైన ముహూర్తం అని చెప్పొచ్చు. ఈ ముహూర్తంలో మనకు కొంచెం కష్టంగా ఉన్నా సరే లేచేసి శుచిగా స్నానం కార్యక్రమాలు చేసుకుని ఒక దీపం పెట్టుకొని సంకల్పం చెప్పుకొని భగవంతుణ్ణి మనం ఏంటంటే కనుక మనసారా అంటే ఇలా మనం మనసారా అంటే ప్రార్థించుకుంటే ఖచ్చితంగా కష్టాలు పోవటానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. కావాలంటే ప్రయత్నం చేసుకుని మంచి ఫలితం వస్తుందన్నమాట. మనం ఏంటంటే కనుక ఆ సమయాలలో మనం అంటే టెంపుల్కి వెళ్ళలేం, కానీ మన ఇంట్లో శివలింగం ఉంటే మనం ఏంటంటే ఒక చెంబెడు నీటితో అభిషేకం చేసుకున్నా, లేదంటే కనుక విభూది కలిపిన నీటిని సమర్పించినా, అలాగే కాకుండా ఏంటంటే కనుక నీళ్ళల్లో కొన్ని అక్షంతలు వేసి అంటే శివలింగానికి అభిషేకం చేసినా, అలానే కాకుండా పచ్చకర్పూరంతో అభిషేకం చేసిన, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసిన అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. ఇలా చేసుకోండి. అలా కుదరదండి అనుకునేవారు నార్మల్గా ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేచేసి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోవాలి. అమావాస్య కాబట్టి స్నానం చేయాలండి. స్నానం చేస్తే సగానికి సగం దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి అని చెప్పొచ్చు. ఇలా శుచిగా స్నానం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రతి అమావాస్యకు, ఈ అమావాస్యనే కాదు మనకు సోమవారంతో కూడి వస్తుంది కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక రాళ్ల ఉప్పుని వేసుకుని స్నానం చేసుకోండి. రాళ్ల ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి సముద్రానికి అంటే అంత భరించే శక్తి ఉంటుంది కాబట్టి ఆ రాళ్ల ఉప్పు ఏంటంటే కనుక మనలో ఉండే చెడుని తీసేస్తుంది. మనకేంటంటే కనుక తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి ప్రాయశ్చిత్తం కలిగేలాగా చేస్తుంది. కాబట్టి రాళ్ల ఉప్పుని అంటే ఉప్పురాళ్ళు ఉంటాయి కదండి, రాక్ సాల్ట్ అంటాం, కల్లుప్పు అంటాం, గల్లులుప్పు అంటాం. అది రెండు రాళ్ళ అంటే రెండు రాళ్ళు అంటే ఉప్పు రాళ్ళు అంటాం నార్మల్గా అయితే మనం పల్లెల్లో. అలా వేసుకొని స్నానం చేస్తే సరిపోతుందనమాట. ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత మీ ఇంట్లో అండి ఈ రోజున ఏంటంటే గుమ్మానికి పసుపు రాసు అంటే రాయొచ్చు, కుంకుమతో బొట్టు పెట్టుకోవచ్చు, వాకిట్లో ముగ్గు పెట్టొచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అలా చేసేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించుకుని పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని చక్కగా అంటే నిండుగా ఏంటంటే కనుక మీ దగ్గర ఉండే పుష్పాలు బిల్వపత్రాలతో శివపార్వతుల పటాన్ని అలంకరించుకోండి. పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి దీపారాధన చేసుకోండి. ఈరోజు శివాలయానికి వెళ్ళి మీరు ఏంటంటే కనుక శివుణ్ణి అంటే చక్కగా అభిషేకం చేసుకోండి. ఇలా చే చేయటం వల్ల కూడా ఫలితం ఉంటుంది. పిల్లల చేత కూడా అభిషేకం చేయిస్తే చాలా మంచిది. పాత సంవత్సరం అంటే నార్మల్గా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనం పడ్డ కష్టాలు పోతాయి, చాలా వరకు కూడా మనకు అద్భుతం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అమావాస్య ఏంటంటే కనుక ఒక రోజు అంటే ముందు వస్తుందన్నమాట. అంటే ఒక రోజు అంటే కనుక మనకేంటంటే కనుక ఒక రెండు రోజుల ముందు వస్తుంది కాబట్టి అష్టదరిద్రాలను పోగొట్టుకోవడానికి అమావాస్య అయితే మనకు చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకుని మనం పూజ కార్యక్రమాలు సింపుల్గా చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలండి. కొడుకుల ఎదుగుదల చూసి కొంతమంది ఓర్వలేకపోతూ ఉంటారు. ఇప్పుడు మన పిల్లలు సంపాదించుకుంటే కొంతమంది ఏంటంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ పిల్లలు సంపాదిస్తున్నారు నార్మల్గా అండి, ఎవరిని ఉద్దేశించి కాదు. కాకపోతే ఏంటంటే కనుక కొన్నిసార్లు మనం ఇది మన అంటే ఆ జీవితంలో మనం ఎదుర్కొంటూ ఉంటాము. కాబట్టి అలా మీ కొడుకులకు ఒకవేళ దిష్టి దోషాలున్నా, చిన్న పిల్లలైనా సరే వారికి కూడా అధికంగా దిష్టి దోషాలు అంటే ఏర్పడుతున్నాయి. ఆ దిష్టితో వాళ్ళు చాలా సఫర్ అయిపోతున్నారండి. పిల్లలకు చాలా వరకు కూడా మేము యంత్రాలే ఇస్తాం, మంత్రాలే ఇస్తాం, అయినప్పటికీ కూడా వారికి ఏం చక్కగా ఉండట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ ముందు పరిహారం ఏంటంటే కనుకనండి, ఇరవై ఏళ్ల లోపు పిల్లలు, ఇరవై ఐదేళ్ల లోపు పిల్లలు చేయొచ్చు. రెండో పరిహారం ఎంతటి పెద్దవారైనా సరే చేసుకోవచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆడ మొగ అని తేడా ఏమీ లేదు. అంటే మగపిల్లలే చేయాలని రూల్ ఏమీ లేదు, అలానే ఆడపిల్లలు చేయకూడదని రూల్ ఏమీ లేదండి. పిల్లలందరూ సమానమే. కాకపోతే ఏంటంటే కనుక మన శాస్త్రాల ప్రకారం కావచ్చు, మనం ఏంటంటే కొడుకుకు కొంచెం ప్రాధాన్యత ఇస్తాము. ఇప్పుడు ఉండే జనరేషన్ ప్రకారం అలానే కాకుండా ఇప్పుడు ఉండే అంటే ఇప్పుడుండే సిచ్యువేషన్ల ప్రకారం ఏంటంటే కూతురు కొడుకు ఇద్దరు సమానమే. కాకపోతే కొడుకు వంశోద్ధారకుడు, వంశాన్ని నిలబెట్టేవాడు, వంశాన్ని నడిపించేవాడని భావిస్తారు కాబట్టి కొడుకుకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. కానీ ఈ పరిహారం ఎవరికైనా చేయొచ్చు, ఎవరు చేసిన ఫలితం ఉంటుంది. ఆడపిల్లలకు చేసినా మగపిల్లలకు చేసుకున్నా ఎవరికి చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు మన పిల్లలండి పుడతారు అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటూ ఉంటారు, సంవత్సరం లోపు పిల్లలు, రెండు సంవత్సరాల లోపు పిల్లలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి. చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు. మనకేంటంటే కనుక చాలా కోపం వస్తుంది, కొడుతూ ఉంటాము. ఆ పిల్లల్ని ఎక్కడెక్కడనో తీసుకుపోయి యంత్రాలు మంత్రాలు అవన్నీ కూడా వేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక ఆ పిల్లల్లో ఉండే దిష్టి దోషాలు పోవు, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఒక్కసారి పరిహారం చేస్తే సరిపోతుందన్నమాట. ఇది ప్రతి అమావాస్యకు చెయ్యాలండి అంటే కనుక మనకైతే పరిహార శాస్త్రంలో ఇలానే చెప్పబడుతుందన్నమాట. ప్రతి అమావాస్యకు చేసుకుంటే చాలా మంచిది, మంచి ఫలితం పొందే అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి నెలలో మనం ఏంటంటే కనుక పిల్లలకు ఒక రకంగా చెప్పాలంటే దిష్టి తీసినట్టు అని అర్థమండి. అంటే దిష్టి దోషాల నుంచి ఆ పిల్లలకి ఏంటంటే కనుక మనము విముక్తి కలిగిస్తున్నాము. కొంతమంది కళ్ళు బాగుంటాయి, కొంతమంది కళ్ళు బాగుండవు. కొంతమంది చూడగానే ఏంటంటే కనుక మన పిల్లలు ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే చూసినా కానీ ఏం కాదు, అలా ఉంటూ ఉంటుంది కదా. కాబట్టి పిల్లలపై ఏదైనా నరదిష్టి కావచ్చు, కనుదిష్టి కావచ్చు, పిల్లలపై చెడుగాలి కావచ్చు, ఇలా కొన్ని ఉంటూ ఉంటాయి కదండి, మనం నమ్ముతాము. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, వారి ఎదుగుదలలో ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి అమావాస్య మనకు అనుకూలిస్తుంది. సోమవారం కలిసి వచ్చింది కాబట్టి ఈ పనిని చేసుకోండి. మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చూయించే విధంగా విధంగా ఏంటంటే కనుక ఇలా మూడు ముద్దల అన్నాన్ని తీసుకోండి. ఇక్కడ ఏంటంటే మీరు అంటే ఒకటి తెలుపు ముద్ద, అంటే మనము అన్నం వండుకుంటాం కదా సాయంత్రం, నిండు గిన్నె అంటూ ఉంటాం కదండి. అంటే ఇలా నిండు గిన్నెలో నుంచి అన్నం మూడు ముద్దలు మీ చేతితోనే తీయండి. ఇలా ఏం చేయండి అంటే కనుక ఒక ముద్ద ఏమో పసుపుతో, అంటే ఇలా ముద్ద చుట్టి దానిపైన పసుపు చల్లేసి మళ్ళీ ముద్ద చుట్టేయండి, సరిపోతుంది. ఇంకొకటి ఏమో కుంకుమ, అంటే కుంకుమ నార్మల్గా మన అందరి ఇళ్ళలో ఉంటుంది కదండి, కుంకుమని తీసుకోండి. ఒక ముద్ద కుంకుమ ముద్ద, ఒక ముద్ద ఏంటంటే కనుక ఇలా పసుపు కలర్లో ఉండే ముద్దని తీసుకోండి. ఆ తర్వాత ఒకటి ఇలాగే తెలుపు ఉంచేయండి. ఇలా ఉంచిన తర్వాత ఆ పిల్లలను ఏంటంటే కనుక పడమర వైపుకు నించోబెట్టండి. అంటే వారి ఫేసు పరమ అంటే పడ పరమడ వైపు చూసేలాగా ఆ పిల్లల్ని నించోబెట్టేసి చక్కగా ఏంటంటే కనుక ఆ పిల్లలకు ఇలా దిగదూర్చండి. అంటే దిష్టిని దిగదూర్చటం అంటూ ఉంటారు. అలానే కాకుండా సవ్య దిశ, అశవ దిశలో ఇలా దిష్టి తీయటం అంటూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా చేస్తారు కదా. మీ ప్రాంతాలను బట్టి మీరు ఎలాగ చేసుకుంటారో, దిష్టిని ఎలాగైతే తీసేసుకుంటారో అలా తీసేసిన తర్వాత ఈ మూడు ముద్దల అన్నం కూడా ఏంటంటే కనుకనండి తొక్కే ప్రదేశంలో కాకుండా కొంచెం తొక్కని ప్రదేశంలో అంటే అక్కడ పడేసి రండి. నార్మల్గా మన పిల్లలకైతే తల్లులను తీస్తాము, అంటే పెద్ద పిల్లలైనా సరే మనం తల్లులను తీయొచ్చు, తండ్రులు తీయొచ్చు, ఎవరైనా తీయొచ్చు అండి, ఏం కాదు. మీ ఇంట్లో పెద్దవారు ఉంటే వారి చేత తీయించి ఏంటంటే కనుక అది ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఎందుకంటే మన వల్ల ఇతరులకు హాని కలగకూడదు కాబట్టి అది కొంచెం ఎవరు తొక్కని ప్రదేశంలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి, సరిపోతుంది. అలా చేసిన తర్వాత ఆ పిల్లలకి ఏంటంటే కనుక దుస్తులు మార్చేసి కాళ్ళు చేతులను కడిగేయండి. ఒకవేళ మీ పిల్లలకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది, మా పిల్లలు చాలా సఫర్ అయిపోయారండి, చాలా వరకు కూడా ఏంటంటే కనుక మేము నరకం అనుభవించాం పిల్లల పరంగా కొంతమంది ఉంటూ ఉంటారు కదండి, పిల్లలు చాలా బాధ పెడుతూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఎంత చేసుకున్నా కానీ కలిసి రాదు, ఊరికూరికే జబ్బు పడిపోతూ ఉంటారు, దిష్టి దోషాలు పట్టి పీడిస్తూ ఉంటాయి, దిష్టి వల్ల కూడా ఏంటంటే కొంచెం చెడు జరుగుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. దాని నుంచి అంతా కూడా విముక్తి కలగటానికి అవకాశం ఉంటుంది. కేవలం అండి అమావాస్యకు సరి సమానమైన పరిహారం అనమాట. అంటే సోమవార అంటే సోమావతి అమావాస్యకు సరి సమానమైన పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించుకోండి, మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే కాకుండా ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇది చాలా సింపుల్గా చేసేసుకునే పరిహారం. దీని ద్వారా మనకు లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదు. ఎందుకంటే అమావాస్యకు సరైన సమా అంటే పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. ఇది మీరు ప్రతి అమావాస్య కూడా చేయొచ్చు. రాత్రి అంటే రాత్రి సమయంలో తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల సమయాలలో చేసుకోవచ్చండి. ఒకవేళ ఆ సమయంలో కుదరకపోతే రాత్రి పన్నెండింటి కూడా చేయొచ్చు. కానీ మనకైతే ఈ యొక్క ఇప్పుడు ఉండే ఈ అమావాస్య ప్రకారం అయితే తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపు చేసుకుంటే చాలా మంచిది. లేదంటే తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు కూడా చేసుకున్న ఫలితం ఉంటుంది. అది దాటినాక కూడా ఫలితం వస్తుంది, కానీ ఆ సమయం చాలా పవర్ఫుల్ కాబట్టి ఆ సమయాలలో మంచి రిజల్ట్ని పొందే అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా తీసేసుకుని పరిహారం చేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం. ఈ పరిహారం కూడా ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే కనుకనండి ఒక ఎర్రటి వస్త్రం, పాతదైనా పర్వాలేదు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో రెండు ఎండుమిరపకాయలను పెట్టండి. అనంతరం ఏంటంటే కనుక ఒక కోడిగుడ్డుని తీసుకోండి. దానిపైన ఏంటంటే కనుక కేవలం పసుపుతోనే ఇలా మూడు బొట్లు పెట్టుకోవాలి. అలా పెట్టేసిన తర్వాత ఆ కోడిగుడ్డుని చిన్న మూటలాగా కట్టేసి ఏంటంటే కనుక పెద్దవారు ఉంటారని మనం చెప్పాం కదండి, ఇరవై ఐదు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఇంకా మనం పనులు చేస్తూ ఉంటాం. పనుల్లో కొన్నిసార్లు ఏంటంటే కనుక కలిసి రాదు, మనకు ఊరికి ఊరికి ఏంటంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే వైద్యులను సంప్రదించినప్పటికీ కూడా అనారోగ్య సమస్యలు తొలగవు, ఏదో ఇబ్బంది కలుగుతుంది, చిన్న చిన్న గాలి ధూళి ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం కదా, అవి కూడా ఏంటంటే మనం పట్టి పీడిస్తూ పీడిస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక టెన్షన్, అమావాస్య వచ్చిందంటే కొంతమంది అయితే బాగా భయపడిపోతూ ఉంటారు, ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో అసలు, అంటే అమావాస్య ఎలా వెళ్ళిపోతుందో అని కొంచెం ఏంటంటే గాబర పడిపోతూ ఉంటారు కదండి. అంటే భయం భయంగా ఉంటూ ఉంటారు, బిక్కు బిక్కు అంటూ. అలాంటి వాళ్ళు ఆ అమావాస్యకు ఉండే చెడు శక్తి అన్ని భావిస్తూ ఉంటారు అమావాస్య. నార్మల్గా పురాణాల ప్రకారం అలానే కాకుండా మన పెద్దవారి పూర్వీకుల ప్రకారం చూసుకున్నట్టయితే అమావాస్య మనకు మంచి చేయటానికి వస్తుంది. ప్రతి నెలలో వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ప్రతి నెలలో వచ్చే అమావాస్య దేని శక్తి దానికి ఉంటుంది. ఇప్పుడు మనకేంటంటే కనుక పోయిన నెలలో వచ్చిన అమావాస్య శక్తి అమావాస్య శక్తి ఒకటే లాగుండదు. అదేంటంటే కనుక ఆ యొక్క గ్రహస్థితుల ప్ర అంటే ప్రకారం ఏర్పడుతుంది. ఇప్పుడు వచ్చే అమావాస్య ఈ యొక్క గ్రహస్థితుల ప్రకారం అంటే ఈ డేని బట్టి ఏర్పడుతుంది అనమాట.
ఒక్కొక్కసారి కొంచెం పవర్ఫుల్గా వస్తుంది, ఒక్కొక్కసారి కొంచెం పవర్ తగ్గించుకొని వస్తుంది, ఒక్కొక్కసారి కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడిన amavasya మళ్ళీ తిరిగి ఏడు అంటే ఏర్పడుతుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు amavasya కొంచెం చాలా పవర్ఫుల్గా వస్తూ ఉంటుంది అనమాట. ఇలా amavasya ఏంటంటే కనుక ఒక్కొక్క రకంగా వస్తూ ఉంటుందండి, ఎప్పుడు కూడా ఒకటే విధంగా రాదు. కాబట్టి ఏంటంటే కనుక మనము ఆ యొక్క అమావాస్యకు తగ్గట్టుగా పరిహారాలు చేసుకుంటే మన జీవితాన్ని మనం మార్చుకున్న వారం అవుతాం, మనకుండే ఇబ్బందిని మనం తొలగించుకున్న వారం అవుతాం అనమాట. ఇది చాలామంది నమ్ముతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ప్రతి అమావాస్యకి ఏం చేస్తాంలే అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. నెలకు ఒకసారి వస్తుంది amavasya కాబట్టి చేసుకోవటం వల్ల ఏం అంటే నష్టాలైతే ఏం జరగవు, లాభాలే జరుగుతాయి, మన జీవితాలు మారిపోతాయి. ఇలా మీరు ఏంటంటే కనుక ఇలా చీటుకి మాటికి జబ్బు పడుతున్నా ఇబ్బంది పడుతున్నా మీరు అంటే ఈజీగా అండి ఇలా కోడిగుడ్డు రెండు ఎండుమిరపకాయలు పెట్టి దానికి కోడిగుడ్డుకు మూడు పసుపుతో బొట్లు పెట్టి తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉండే రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఎక్కడైనా సరే వదిలేసి రండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీలో ఉండే కొంచెం భయము, బుగులు, ఆందోళనతో పాటు కొన్ని మీకు తెలియని నెగిటివ్ ఎనర్జీలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు చక్కగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అంతా కూడా పోయి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు పట్టిందల్లా బంగారం లాగా మారి మీ సంపాదన పెరగటానికి కూడా అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి.